నమస్తే ఫ్రెండ్స్, మనకి వినాయక చవితికి డ్రాగన్ సినిమాకి సంబంధించి పోస్టర్ కానీ టైటిల్ కానీ రిలీజ్ చేస్తారని అందరూ అనుకున్నారు. అయితే ఇదే విషయాన్ని ఆ మైత్రి మూవీ మేకర్స్ నవీన్ గారిని రవి గారిని అడిగారు, సార్ వినాయక చవితికి రిలీజ్ చేస్తా ఉన్నారు కదా, మరి ఎందుకు రిలీజ్ చేయలేదు అని. అప్పుడు దానికి నవీన్ గారు రవి గారు ఒక ఆన్సర్ చెప్పారు, అద్భుతమైన ఆన్సర్. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది, వాళ్ళకి ఇది ఎలాంటి ప్రాజెక్టు, అవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మన జూనియర్ ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు ఇద్దరు, వాళ్ళకి ఇది ప్రెస్టీజియస్ సినిమా. వాళ్ళకైనా మైత్రి మూవీ మేకర్స్కి కూడా, మైత్రి మూవీ మూవీ మేకర్స్ అంటే ఒక బ్రాండ్, వాళ్ళ గురించి పెద్దగా, వాళ్ళ సినిమాల గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు, చాలా గొప్పగా తీస్తారు. సరే, ఇక మ్యాటర్లోకి వద్దాం. అతన్ని అడిగారు వాళ్ళు మొన్న ఏదో ఒక సందర్భంలో మైత్రి మూవీ మేకర్స్ రవి గారిని అడిగారు, సార్ ఏంటి మరి ఈ సినిమాకి వినాయక చవితికి రిలీజ్ చేస్తామని అందరూ అనుకున్నాం, మీరు కూడా ఎక్కడో చెప్పారంట, మరి ఎందుకు రిలీజ్ చేయలేదు అని. దానికి ఇచ్చిన ఆన్సర్ అద్భుతం. ఆయన ఏమన్నారంటే, సార్ మేము మన వినాయక చవితికి రిలీజ్ చేస్తామని కానీ దసరాకి రిలీజ్ చేస్తామని కానీ ఎక్కడా మేము డేట్ చెప్పలేదు. మాకు సినిమా ఇంపార్టెంట్, మాకు ఇది ప్రెస్టీజియస్ సినిమా, మేము దీన్ని ఏదో డేట్ చెప్పేసి హడావుడిగా రిలీజ్ చేద్దామని మేము అనుకోం. మాకు అన్నీ రెడీ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ టైటిల్ను ఆ పోస్టర్ను రిలీజ్ చేస్తాం తప్ప, అయినా మాకు పండగలు ఎందుకు సార్, మా సినిమా పోస్టరు టైటిల్ ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ అభిమానులందరికీ, సినిమా ప్రేక్షకులకు మొత్తం అప్పుడే పండుగ, అందుకని మేము అది ఎప్పుడు చెప్పలేమన్నారు. మరి దసరాకి ఏమైనా రిలీజ్ చేస్తారా సార్ అన్నారు. దసరాకా ఏంటా డేట్ మేము ఫిక్స్ చెయ్యం, అది మనం చెప్పం, మాకు తెలిసిందల్లా ఒకటే, ఇది మాకు ఒక క్లాసిక్, ఇది మాకు ఒక అద్భుతం డ్రాగన్ సినిమా. ఇది వాళ్ళు అడిగారు, మధ్యలో అడిగారు, సార్ ఇది కేజీఎఫ్ని తర్వాత సలార్ని దాటిద్దా అని. కేజీఎఫ్ వేరు, సలార్ వేరు, ఇది ఇండియాకి సంబంధించింది కాదు, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్, ప్రపంచవ్యాప్తంగా టార్గెట్ ఆడియన్స్ని టార్గెట్గా పెట్టుకొని తీస్తున్న సినిమా ఇది. అందుకని మేము దీనికి పలానా డేట్ అని ఫిక్స్ చేసి పోస్టర్కి, టైటిల్కి, సాంగ్స్కి అలా పెట్టాం. పర్ఫెక్ట్గా వస్తున్నాయి, అన్నీ అద్భుతంగా ఉన్నాయి. అద్భుతం. ప్రపంచ ప్రేక్షకుల్ని టార్గెట్ చేస్తున్నాం. ఇప్పుడు వరకు సార్ మా బ్యానర్లో కానీ, ప్రశాంత్ నీల్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ వాళ్ళ లైఫ్లో రాని, వాళ్ళ సినీ కెరీర్లో రాని సినిమా ఇది ఇది. అందుకని మేము దీనికి టైటిల్, దీనికి డేట్లు ఫిక్స్ చెయ్యం. కుదిరితే దసరాకు రావచ్చు పోస్టర్, టైటిల్, లేదా రాకపోవచ్చు. మేము ఇప్పుడు చెప్పం, ఒక వారం రోజుల ముందు మాత్రం చెబుతాం ఎప్పుడు రిలీజ్ చేసినా. ముఖ్యంగా మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, యూట్యూబర్స్ అందరికి కూడా చెప్పేస్తాం. ఇది మనసులో పెట్టుకోమని చెప్పారు. ఇంకేముంది ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్కి మనం ఒక ఐడియా ఉంది మనకి. వాళ్ళు వాళ్ళు క్లారిటీగా చెప్పారు, మనమే క్లారిటీగా ఉండాలి. వాళ్ళు చెప్పేది అందరికీ చెప్తారు, అది వాళ్ళు చెప్పినట్టుగానే ప్రపంచ సినిమా ఇది. ఇది ఎన్టీఆర్ గారు is going to be the universal star, universal star, that's it. నమస్తే ఫ్రెండ్స్.